ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం అండి. బాబా గారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఈరోజు చక్కటి సందేశంతో బాబా గారు మన ముందుకు వచ్చారు. ఆ సందేశం ఏమిటో ఆయన మాటల ద్వారానే విందాము. ఆ సందేశం ఏమనగా, తల్లి, చీకటిలో ఉన్న నీ జీవితంలో దీపాన్ని వెలిగించబోతున్నాను బిడ్డ. క్షణంలో గొప్ప శుభవార్త వింటావు, ఇప్పుడే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చక్కటి సందేశంతో మన ముందుకు వచ్చారు. బిడ్డ, నీకు ఒక మంచి వార్త చెబుతాను విను. నీకు కోపం వచ్చినప్పుడు దానిని సర్దుబాటు చేసుకో. మాట్లాడే మాట ఓపికగా ఉండి మాట్లాడు. కోపం తగ్గించుకొని కొంచెం సహనంతో ఉన్నావంటే జరగాల్సిన పని ఇట్టే జరిగిపోతుంది. ఓపికగా ఉండలేక, నీ మనసును శాంతిగా ఉంచలేక జరగాల్సిన పని కూడా ఆగిపోతుంది బిడ్డ. సమస్య వచ్చినప్పుడు దాన్ని సర్దుబాటు చేసుకోవాలి. కానీ సమస్య వచ్చిందని వచ్చిందని దిగులు పడుతూ, బాధపడుతూ, ఆందోళన పడుతూ ఉంటే ఆ సమస్య ఎలా తీరుతుంది చెప్పు బిడ్డ. అసలు సమస్య ఏమిటనేది తెలుసుకొని పరిష్కారం ఎలా సులువుగా దొరుకుతుందని ఆలోచించాలి. సమస్య వచ్చినప్పుడు నిన్ను ఆలోచింపచేసే శక్తి కూడా నీకు తగ్గిపోతుందమ్మా. ఏదో మనసంతా ఏం చేయాలో అర్థం కాక నిజంగా ఆలోచించవలసిన సమస్యని ఎలా పరిష్కరించుకోవాలి, ఒక గొప్ప నిర్ణయం తీసుకున్న వారే వాళ్ళు మనసు పక్వానికి చెందినట్లు. అలా కాకుండా కంగారు కంగారు పడిపోతే ఎలాంటి ప్రయోజనం ఉండదమ్మా. దాన్ని జయించి దానిలో ఉన్న తియ్యటి శుభవార్తను మనం అందుకోవాలి. ఏ పని చేసినా సరే నిదానంగా ఆలోచించి చేస్తే మనకు అంతా మంచి జరుగుతుంది బిడ్డ. ఈ లోకంలో ఎవరికి కూడా కొరత లేని జీవితం ఎవరికి లేదు. కొరత లేకుండా ఏ మనిషి కూడా శాశ్వతంగా సంతోషంగా ఉండడు బిడ్డ. అది మనసుకు ఎలా సాధ్యపడుతుంది చెప్పు? ఈ లోకం ఎలా అనుమతిస్తుంది చెప్పు? ఈ విశ్వం, ఈ ప్రకృతి ఎలా సహకరిస్తుంది చెప్పు? అన్నీ కలబోసి జీవిస్తేనే జీవితం నిజమైన జీవితం అమ్మ. ఒక సమయంలో కష్టం, మరొక సమయంలో ఆనందం ఉండేలా చేస్తుంది జీవితం. నీవు జీవిస్తున్న జీవితంలో పడుతున్న బాధలు దేనికైనా సరే ఆ భగవంతుడికి ధన్యవాదాలు చెప్పుకుంటాను. నీకన్నా ఎక్కువగా బాధలు కష్టాలు పడుతున్నవారు వారిని చూసి వారికంటే నిన్ను మంచి స్థాయిలో ఉంచానని నిన్ను ఆనందపడు బిడ్డ. నిజంగా కష్టాలను చూసి బాధపడుతుంటే ఏముండదు బిడ్డ. నీ జీవితంలో ఏదైనా నీవు పొందాలి అంటే సాధించే గుణం, పట్టుదల అవి నీకు ఉంటే తప్పకుండా నీవు ఏదైనా సరే సాధించగలవు బిడ్డ. నిన్ను హేళన చేసిన వారు, నిన్ను ఎగతాళి చేసిన వారిని అస్సలు పట్టించుకోవద్దు. నీ బాబా నీలోనే ఉన్నాడు, నీతోనే ఉన్నారు అని నమ్మకంగా ఉండు, ధైర్యంగా ఉండు. ఎగతాళి చేసే వాళ్ళు ఎప్పుడు ఎగతాళి చేస్తూనే ఉంటారు. ఎప్పుడు కూడా అలాంటి వారిని పట్టించుకోకు బిడ్డ.
వాడుకుంటున్నారని, ఆడుకుంటున్నారని ఇంకెన్ని రోజులు బాధపడతా చెప్పు. నాది నిజమైన ప్రేమ, ఎప్పటికైనా నా ప్రేమే గెలుస్తుంది అని అమాయకంగా తెలిసి తెలిసి మోసపోకు తల్లి. నువ్వు అలాగే ఉంటే కోలుకోలేని దెబ్బతింటావని తెలుసుకో. ఎప్పటికైనా సరే వాడుకోవాలి అనుకునే వారికి బంధం విలువ తెలీదు బిడ్డ. ఆడుకునే వాళ్ళకి నీ మీద అసలు ప్రేమే ఉండదు అని గుర్తుంచుకో బిడ్డ. తల్లి, కోపాన్ని నీవు అదుపు చేసుకుంటే జీవితంలో నీవు ఎలా ఉండాలో నేర్పిస్తుంది. నిన్ను నీవు తెలుసుకోగలుగుతావు. కర్మ ప్రభావం ఏం చేస్తే తగ్గుతుందో తెలుసుకుంటావు. ఏం చేస్తే శత్రువుగా మారతావో తెలుస్తుంది. బాధ్యతలు విలువ తె నేర్పిస్తాయి. భక్తి అంటే ఏమిటో కూడా తెలుస్తాయి. సహనం, క్షమించడం కూడా నేర్పిస్తుంది. ఫలాపేక్ష ఉండకూడదు అంటే ఏం చేయాలో చెబుతుంది. నీలోనే పరమాత్మ ఉన్నాడని నిరూపిస్తుంది. అహం పోగొట్టి మనిషిలా మారుస్తుంది బిడ్డ. కొంతమంది పరిచయం ఎలా ఉంటుందో తెలుసా? మన మధ్య ఉంటారు, మంచిగా ఉన్నట్లు నటిస్తుంటారు. వాళ్ళ యొక్క బాధ చెప్పి నీ జీవితం మొత్తం తెలుసుకొని పనిలోనే ఉంటారు. నీ బలహీనత నిన్నే చెప్పించి, నీతోనే చెప్పించి నిన్ను తోడు బొమ్మలుగా చేసి వారి గుప్పిట్లో అసలు చిక్కుకోవద్దు బిడ్డ. పెదవి దాటితే పృథ్వీ దాటినట్లే అని మర్చిపోకు తల్లి. అపార్థం చేసుకున్నారని, నీ వైపుగా కథ వినిపించారని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎలాగైనా సరే అపార్థం తొలగించుకోవాలి అనే తాపత్రయం మానుకో బిడ్డ. ఎందుకంటే ఎవరు నమ్మరు, పైగా నువ్వే తప్పుగా కనపడతావు. చెప్పాల్సినది చెప్పు బిడ్డ, నమ్మకపోతే వారికి దూరంగా జరుగు. అపార్థం రాజ్యమేలలేదు కదా, నిజాన్ని మాయబుచ్చుతుంది అంతే. అది కొన్ని రోజులే తల్లి. ఆ నిజమే నిన్ను ఖచ్చితంగా ఎవరు నిన్ను కిందకు దించలేరని అందనమెందిస్తుందని అసలు మర్చిపోకు తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, నీ భర్త అన్నీ కొనిచ్చినప్పుడు మా ఆయన మంచివాడని మురిసిపోతూ ఉంటావు. అదే నీ భర్త చిన్న మాట అన్నా సరే కాస్త చూసి ఖర్చు పెట్టు అంటే చాలు, పుట్టింట్లో ఎలా పెరిగానో తెలుసా, నాకు అడిగిందల్లా కొనిచ్చేవాళ్ళు, మా స్టేటస్ ఏమిటో అని తెలుసా అని మొదలు పెడతావు బిడ్డ. పెళ్ళయ్యాక భర్త యొక్క స్టేటస్ మాత్రమే నీదవుతుంది. పుట్టింటి వాళ్ళైనా భర్తను వదిలేసి వస్తే నిన్ను నాలుగు రోజులు బాగా చూస్తారు అంతేనమ్మా. తర్వాత నీ పరిస్థితి ఎలాగా ఉంటుందో నువ్వే ఊహించుకో. కాబట్టి ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటేనే విలువ అని మర్చిపోకమ్మా. అందుకే ఎప్పుడు కూడా గర్వంగా అహంకారంగా ఉండవద్దు. నీ భర్తను అర్థం చేసుకొని అతని యొక్క కష్ట సుఖాలతో తోడు ఉంటూ ఎప్పుడు మీ భార్యాభర్తలు అన్యోన్యంగా ప్రేమగా ఉండాలని నా ఆశ తల్లి. బిడ్డ, నీవు ఇప్పుడు కూడా నా బాధల దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటావు కదా, బాబా నాకు నచ్చినట్లుగా ఉండాలా లేదా వేరే వాళ్ళకు నచ్చినట్లు ఉండాలా అని. జీవితంలో ఎంతోమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఎంతమంది కోసం మారతావు బిడ్డ? పచ్చి నిజం చెప్పను బిడ్డ, నీవు నీలాగా ఉండని రోజున నీకు నువ్వే నచ్చకుండా పోతావు. వేరే వాళ్ళకి నచ్చేలా మారుతూ ఉన్నావంటే నిన్ను నీవు సజీవ దహనం చేసుకున్నట్లేనని గుర్తుంచుకో. కాబట్టి ఎప్పుడు కూడా నీకు ఏదైతే చెయ్యాలి అనిపిస్తుందో అది మాత్రమే చెయ్యి. నీకు చేయొద్దు అని అనిపిస్తే ఎవరు ఎంత బలవంతం చేసినా చేయవద్దు. నీకు ఇష్టమైతేనే ఏ పనైనా చెయ్యు, కష్టమైతే చెయ్యొద్దు. అలాగని నీకు చేయాలి అనిపించిన పని అది మంచి పని కాకుండా చెడు దారిలో వెళ్ళే పని అయితే అస్సలు చేయవద్దు. మంచి పనినే ఎంచుకో. నీ మనసుకి నచ్చిన పనిని ఎంచుకో. నీ జీవితంలో మంచి దారి అవుతుంది. ఒక విషయం గుర్తుంచుకో తల్లి, నీవు ఏదైనా సరే మంచి నిర్ణయం తీసుకొని మంచి దారిలో మార్గంలో వెళ్తున్నప్పుడు దాని యొక్క ఫలితం కూడా మంచిగానే ఉంటుంది. నీవు చెడు ఆలోచన చేసుకొని చెడు మార్గంలో వెళితే మొదట నీకు సంతోషంగా అనిపించవచ్చు, కానీ చివరికి వచ్చే ఫలితం ఎప్పుడు కూడా చెడ్డగానే ఉంటుంది. బాధతో ఎప్పుడు ఎక్కడి నుంచి మొదలు పెట్టావో అక్కడికే వెళ్ళిపోతావు బిడ్డ. అందుకే ఏదైనా సరే ఒక మంచి మనసుతో మంచి పనిని ప్రారంభించు. అప్పుడే దాని ఫలితం ఎన్ని అడ్డంకాలు వచ్చినా అవరోధాలు వచ్చినా సరే ఆపొద్దు బిడ్డ. చివరకు దాని ఫలితం కూడా మంచిగానే అద్భుతంగా ఉంటుంది. నిన్ను ఈ సమాజంలో గౌరవంగా ఉన్నతంగా నిలబెడుతుందని గుర్తుంచుకో బిడ్డ. నా యొక్క ఆశీర్వాదం ఎప్పుడూ నీతోనే ఉంటుందని గుర్తుపెట్టుకో అని మన బాబాగారు ఈ సందేశం మనకు అందించారండి. ఈ సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.